హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే లాంగ్ వీడియోస్ చేసి చాలా రోజులు అవుతుందని ఒక లాంగ్ వీడియో అయితే చేశాను. ఉదయాన్నే నేనైతే పనికి వెళుతున్నాం అని చెప్తున్నా కదా, ఇప్పుడు 100 రోజుల పని స్టార్ట్ చేశారు, మళ్ళీ ఆ పనికి వెళుతున్నాం అనమాట. అందుకని చెప్పేసి నాకు టైం అయితే కుదరట్లేదు ఎక్కువగా. ఇంకా మా వారికి మా తాతయ్యకి అయితే నేను టిఫిన్ పెట్టేశాను. టిఫిన్ పెట్టేసి నేను కూడా టిఫిన్ చేసేసి పనికి అయితే వచ్చేసాను అనమాట. పని అయిపోతే కూర్చున్నాం అనమాట. ఇంకా సండే అని చెప్తున్నా కదా, సండే రోజు నేను ఫిష్ తీసుకున్నాను. ఇది బొచ్చు అంటారనమాట. రాగిండ్లు అయితే చిన్నవి ఉన్నాయని చెప్పేసి బొచ్చు తీసుకున్నాం మేము. ఇదైతే తలకాయ చాలా పెద్దగా కనిపిస్తుంది, ముక్కలైతే ఎక్కువగా ఏమి రాలేదు. కానీ ఇంకా సరేలేని ఫ్రాన్స్ అమ్మాయి వచ్చింది, ఫ్రాన్స్ తీసుకున్నాను. ఎప్పటి నుంచో గోల్ చేస్తుంది తను, సర్లే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట నేనైతే. ఇంకా అవి ఫిష్ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత నెక్స్ట్ నేను ఫ్రాన్స్ కర్రీ కూడా చేశాను అనమాట. ఇంకా వంటలు అయితే అయిపోయినాయి. ఇంకా వేడివేడిగా వంటలు అయితే రెడీగా ఉన్నాయి అన్నమాట. ఇంకా అవైతే చూపిస్తున్నాను నేను. ఫిష్ కర్రీ అంటే నాకు రెగ్యులర్గా అయితే నాన్ వెజ్ ఏం తినాలనిపించదు. ఎప్పుడన్నా తినాలనిపించినప్పుడు మాత్రం కంపల్సరీ తీసుకుంటానన్నమాట. నేను తినటం కంటే ఎక్కువగా ఇంట్రెస్ట్గా వండటానికి చాలా ఇంట్రెస్ట్ అనమాట నాకు. నాన్ వెజ్ కర్రీస్ వండటం అన్నా పికిల్స్ పట్టడం అన్నా కానీ నాకు చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఇంకా నేనైతే వంట అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా నైట్ వచ్చేసేసి మా వారు మా తాతయ్య అయితే భోంచేశారనమాట. నేను ఒక్కదాన్నే తినాల్సి వస్తుందని చెప్పేసి వీడియో తీసుకుంటూ నేను భోంచేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎవ్వరూ నాకు పక్కన లేకుండా ఒక్కదాన్నే తినటం నాకు అలవాటు లేదు ఎక్కువగా. అందుకని చెప్పేసి వీడియో తీసుకుంటుంటే నాతో ఎవరో ఉన్నట్టు అనిపిస్తుందని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఎందుకంటే రెగ్యులర్గా అయితే తాతయ్య తినేసిన తర్వాత మా వారు నేను కలిసే తింటాము. మా వారు ఏం చేశారంటే కొంచెం అతనికి హెల్త్ బాగాలేదని చెప్పేసి ముందే తినేశారు. ఇంకా నేను ఒక్కదాన్నే అయిపోయాను అని చెప్పేసి ఇలా వీడియో చేసుకుంటూ తీస్తున్నాను అనమాట. నేను ఎక్కువగా తింటూ వీడియోలు తీసుకోవటం నాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు అసలు. ఎందుకో ఎవరో ఉన్నట్టు నా పక్కన ఫీలింగ్ వస్తుందని చెప్పేసి నేనైతే వీడియో తీశాను. అదే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను. ఏ విషయం అయినా సరే నాకు మీతో షేర్ చేసుకోవటం చాలా ఇంట్రెస్ట్. ఎందుకంటే అలవాటు అదే అంతే, అది అలా అలవాటు అయిపోయిందనమాట. ఏదైనా సరే పనికి వెళ్ళినా, నేను ఇంకా ఫీల్డ్కి వెళ్ళినా, ఇంకా నేను బయటకి ఎక్కడికి వెళ్ళినా సరే ఫొటోస్ వీడియోస్ తీస్తూనే ఉంటాను. అలా తీస్తూనే నాతో పక్కన ఎవరో ఉన్నట్టు ఫీలింగ్ ఉంటుందని చెప్పేసి నేనైతే భోజనం చేస్తూ అలా వీడియో తీసుకున్నాను అనమాట. ముందైతే నేను ఫ్రాన్స్ కర్రీ వేసుకున్నాను. ఫ్రాన్స్ కర్రీ అయితే చాలా బాగుంది. ఉదయం అయితే నేను తినలేదు, ఫిష్తోనే తిన్నాను. ఇంకా సాయంత్రం అయితే ఫిష్తో కాదులే ఫ్రాన్స్ కూడా తిందామని చెప్పేసి ఫస్ట్ అయితే ఫ్రాన్స్ వేసుకుని తినేసాను, చాలా బాగుంది. తర్వాత ఫిష్ వేసుకున్నాను అనమాట. ఆ ఫిష్లో కూడా నేను తోక ముక్క ఉంటుంది కదా లాస్ట్కి, అది వేసుకున్నా. దాని మొత్తం ముళ్ళే ఉన్నాయి. కొంచెం తినంగానే ముళ్ళు అయితే వచ్చేస్తుంది అనమాట. ముళ్ళు వచ్చేసరికి గొంతులో కూడా అడ్డం పడింది అనమాట ముళ్ళు అయితే. ఏం చేస్తాం, ముళ్ళు చూసుకుని తినాలి. అయినా బొచ్చులో ఎక్కువగానే ఉన్నాయి ముళ్ళులు. మేము ఎప్పుడు రాగి పిండే తీసుకుంటాము. ఈసారి ఏంటో అతను బొచ్చులు తీసుకోండి ఒకసారి అని చెప్పాడని చెప్పి తీసుకున్నాను నేనైతే. కూర అయితే సూపర్ టేస్ట్గా ఉంది. తలా తోక ఇంట్లో ఎవరుంటే లేడీస్ వాళ్ళే తినాల్సిందే, అది మాత్రం కంపల్సరీ. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.